ఈరోజు అయితే మనము భవానీ సిల్క్స్కి అయితే వచ్చామండి. మీకు ఒక మంచి శారీస్ అయితే చూపించాలనుకుంటున్నాను. ఇదిగోండి, టస్సర్లో వచ్చేసి మనకి కోటా శారీస్ అండి. కోటా తెలుసు, టస్సర్ తెలుసు, బట్ టస్సర్లో కోటా శారీస్ అండి. శారీస్ చూసారు కదా ఎంత బాగుందో, మంచి ఎల్లో కలర్. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చూడండి. అండ్ వచ్చేసి ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. అయితే ఇది బ్లౌజ్. అయితే మీకు ఇది మంచి ఆఫర్లో ఉందండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి 3399, బట్ 30% ఆఫర్లో మనకైతే ఈరోజు 2379కి వచ్చేస్తుందండి శారీస్. ఇదిగోండి, ఈ శారీస్ చూపిస్తాను చూడండి. చాలా శారీస్ వచ్చినాయండి. ఈ శారీస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో మంచి డిజైన్స్ ఉన్నాయి. ఇన్ని కలర్ కాంబినేషన్స్లో మీకైతే ఎక్కడ దొరకవండి. జస్ట్ ఫ్రెష్ స్టాక్ అండి, ఇప్పుడే స్టాక్ వచ్చింది. సో వీడియో చేస్తున్నాము. ఆషాఢ మాసము, చాలా మంది ఆఫర్స్ ఏంటి అని అడుగుతున్నారు, అందుకని చెప్పేసి ఇవి వచ్చేసి టస్సర్లో కోటా శారీస్ అండి. మామూలుగా కోటా ఇష్టపడతారు, టస్సర్ ఇష్టపడతారు. అండ్ మనకి చూసారు కదండి, మంచి మంచి శారీస్ ఉన్నాయి. సో తప్పకుండా మీకు ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఆఫర్ ప్రైస్ కాబట్టి ఎక్కువ రోజులు అయితే ఆఫర్ ఉండదండి, చాలా ఫాస్ట్గా అయితే సేల్స్ అయిపోతూ ఉంటాయి.
ఇది వేరేది మేడం.